Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సూపర్ టేస్టీ కర్రీ అండి. బీరకాయ, ఎగ్, మునక్కాయల, టమాటా అన్నీ కలిపి మిక్స్డ్ కర్రీ అండి. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటారేమో నాకు తెలీదు. చేసి ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా మమ్మీ అయితే స్పెషల్గా చేశారు. దీని ప్రాసెస్ అయితే మనం చూసేద్దాం. ముందైతే దీనికి బీరకాయ, గుడ్లు, టమాటా, మునక్కాయల, కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ అయితే వేసుకుని అందులో ఎగ్స్ కట్ చేసుకుని బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే ఘాట్లు పెట్టుకుని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది ఎందుకు షేక్ అవుతుందంటే నేను హ్యాండ్తో తీసానండి వీడియో, మా మమ్మీ ఇంట్లో ట్రైపాడ్ లేక, అందుకే కొంచెం వీడియో అనేది షేక్ అవుతుంది, అడ్జస్ట్ అయిపోండి. ముందుగా ఈ ఎగ్స్ అయితే నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుని ఎగ్ని అయితే కొద్దిగా వేయించుకోవాలి. చాలామంది మామూలుగా కూడా ఎగ్స్ అయితే వేయించుకోకుండా చేస్తారు, కానీ కొంచెం ఎగ్స్ అనేది ఇలాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఎగ్స్ అయితే ఇలా వేయించుకుంటున్నాను. ఇది మా మమ్మీ స్పెషల్ కర్రీ అండి, ఆవిడే వండారు. ఈ కర్రీ అనేది ఎంతమందికి తెలుసో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఎవరైనా చేసుకున్నారేమో, కానీ చాలా బాగుంటుందండి, చేసుకుని చూడండి, మీకైతే నచ్చుతుంది. ఇప్పుడైతే అదే ఆయిల్లో నేనైతే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాము. దీనికైతే ఒక చిన్న సైజు, మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాము. ఉల్లిపాయలు అనేది బాగా గోల్డెన్ కలర్ వచ్చేయాలి. సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ అనేది వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం మగ్గాలి కాబట్టి సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము. ఇది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేయాలండి ఉల్లిపాయలు అనేది. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేయాలి ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటా అయితే వేసుకుంటున్నాను. టమాటా ఒక పెద్ద సైజు ఒక టమాటా అయితే కట్ చేసుకున్నామండి. వెంటనే ములక్కాయలు అంటే మీరు ఎన్నో ఉన్నాయనుకోకండి, స్మాల్ సైజు చిన్న ములక్కాయనైతే టేస్ట్కి వేసాము, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇవన్నీ కొంచెం మగ్గాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉల్లిపాయలు అనేవి మాడిపోతాయి కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయే వరకు కొంచెం వేయించుకోవాలి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయిన తర్వాత బీరకాయ అయితే చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న వెంటనే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. దీని తర్వాత మనం పసుపు కారం అన్నీ వేసుకోవాలండి. ముందనేది ఈ బీరకాయ అనేది కొంచెం మగ్గాలి.
నేను కొత్తిమీర కూడా ఇక్కడే వేసేసుకుంటున్నాము, ఎందుకంటే కూరలో కొత్తిమీర ఫ్లేవర్ వస్తే బాగుంటుంది కదా, అందుకు. ఇప్పుడు దీనికి తగ్గట్టు కారము, మేమైతే కారం కొంచెం తక్కువే వేసుకున్నామండి, పిల్లలు ఉన్నారని. మీకు ఎంత స్పైసీస్ తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. ఇది ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కర్రీలో మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఇదంతా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. మన కూర అనేది బాగా మగ్గింది కదా, బీరకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది మనకి. బీరకాయ వాటర్ లేకుండా కూడా మగ్గిపోద్ది. చూసారా, కర్రీ అనేది ఇలా దగ్గర అవుతుంది కదా. ఇప్పుడు గుడ్లు అయితే వేసేసుకున్నాను. నేను గుడ్లు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, గుడ్లు కూడా వేసేసుకుని కర్రీ అనేది ఇలాగే కొంతసేపు మగ్గాలి. కర్రీ అనేది ఆ గుడ్డికి ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి గుడ్డు లోపలికి కూడా వెళ్ళేలాగా మనం కట్స్ పెట్టుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పెట్టుకోవాలి దానికి. ఇప్పుడు నేను కొద్దిగా గరం మసాలా అయితే వేసుకున్నాను, మీకు అక్కడ కనిపించకపోవచ్చు. హాఫ్ స్పూన్ అది గరం మసాలా అయితే వేసుకున్నాను. వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ రూపంలో ఇచ్చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను వాటర్ వేసుకున్నాను. కర్రీ అనేది వాటర్లో ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని సిమ్లో అయితే మీడియంలో పెట్టుకుని కర్రీ అనేది ఉడికించుకోవాలి. చూసారా, మూత తీసాను. కొంచెంసేపు తర్వాత కర్రీ అనేది మనకి వాటర్ అనేది ఇంకిపోయి గ్రేవీలాగా వస్తుంది కదా, చూడండి. అలా గ్రేవీలా రావాలి కర్రీ అనేది. ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది కదా. చూసారా కర్రీ అనేది ఎంత బాగుందో, మేము తిని చెప్తున్నామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇందులో కాంబినేషన్ చారు అలాగున్నా బాగుంటుంది, లేకపోతే గ్రేవీతో అయినా తినేయచ్చు, అంత బాగుంటుంది కర్రీ. ఎగ్స్ ఉన్నది, ములక్కాయ ఉంది, అంతా ఉంది. మనకి టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మేము టేస్ట్ చూసే చెప్తున్నాము. ఇక్కడ మీరు ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేసుకుని మరి కొద్దిగా పడుతుందంటే వేసుకోవచ్చు. ఎమ్మీ అయితే కర్రీ అండి.
మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్లో మన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లో తీసేసుకోవడమే. ఎమ్మీ కర్రీ వేడివేడిగా వండుకొని అన్నంలో తినండి, సూపర్ ఉంటుంది కర్రీ అనేది. ఎంతమందికి తెలుసో తెలియదు అనేది నాకు కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పేయండి, ఓకేనా? ఇదండి కర్రీ అయితే ఎమ్మీగా ఉంది, సూపర్ ఉంది. వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓకేనా? నా వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, మీరు లైక్స్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Bye.